హాయ్, హలో, నమస్తే దోస్తులు, ఎట్లున్నారా? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా, మీరు కూడా నా లెక్కనే సూపర్ ఉండాలని అయితే దేవుని కోరుకుంటున్నా. ఈ రోజు మన వీడియో టాపిక్ ఏంటిది అని అంటే, రేపైతే శివరాత్రి ఉంది కదా, శివరాత్రి కోసం నేను దేవుడికి పెట్టడానికి కొన్ని పూజా సామాన్లు అయితే కొనుక్కోవడానికి బయటికి పోతున్నా. Jammikunta ఇవాళ మంగళవారం కదా, మాకైతే మంగళవారం అంగడి మంచిగా కలిసి వచ్చింది దేవుని కోసము అన్ని కొనుక్కోవడానికి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాడికి పోయి తిరగకుండా మంచిగా అన్నీ ఒకటే దగ్గర దొరుకుతాయి. కందగడ్డ నుంచి మక్కంకుల దాకా ఏది కావాలనుకున్నా కానీ మనకి అంగట్లోనైతే దొరుకుతాయి అన్నట్టు ఇవాళ. ఎందుకంటే వేరే వేరే కాడికి పోము కాబట్టి దోస్తులు, ఈరోజు నేను మా చిన్నోడు ఇద్దరం పోతున్నాం. ఎందుకంటే కొంచెం బరువు ఎక్కువైతుంది కాబట్టి మా వాడిని తీసుకుపోతున్నాను నేను బ్యాగ్ మోయడానికి. ఎట్లుంటాయో రేట్లు చూడాలి ఇవాళ, ఎందుకంటే రేపు ఫెస్టివల్ కాబట్టి పండగ అప్పుడు ఏదైనా 10 రూపాయలు ఉంటే 20 రూపాయలు, 20 రూపాయలు ఉంటే 40 రూపాయలు డబల్ చేస్తారు కాబట్టి ఈ రోజు మనకు రేట్లు ఎట్లుంటాయి, కంకులు ఎట్లున్నాయి, కందగడ్డ రేట్ ఎట్లున్నది, ఇవన్నీ ఎట్లున్నాయో తెలుసుకోవాలి. దేవుని సామానే కాకుండా మళ్ళీ మనకు వారానికి సరిపడా కూరగాయలు కూడా తీసుకోవాలి. మంగళవారం కాబట్టి మళ్ళీ వచ్చే మంగళవారం దాకా మనకి కూరగాయలు కావాల్సి ఉంటుంది కాబట్టి కూరగాయలు కూడా తీసుకుంటాం అన్నట్టు. నేనైతే అంగడికి రాంగ రాగానే నాకైతే ఫస్ట్ ఫస్టే కంకుల బండి కనిపించింది. కంకులు మంచిగా పచ్చిగా ఉన్నాయి, మంచిగా పచ్చగా ఫ్రెష్గా ఉన్నాయి. నేనైతే తీసుకున్నా. ఇవి కొంచెం తక్కువ రేటే ఉన్నాయి, 50 రూపాయలకి 5 ఇచ్చిర్రు. తక్కువ అనిపించింది నాకైతే. ఇంకా అంగట్లోకి వచ్చిన తర్వాత వంకాయలు అయితే తీసుకున్నా, ఎందుకంటే మేము ఈరోజు జాతరకు పోతున్నామని చెప్పిన కదా, రేపు యాలాల జాతర. యాలాల జాతరకు పోయినప్పుడు మల్లన్నకు ఖచ్చితంగా వంకాయ కూర వండి పెడతారు కాబట్టి వంకాయ, చిక్కుడుకాయ, టమాటా, పచ్చిమిర్చి కావాలి కాబట్టి బోనం చేయడానికి వాటి కోసం అయితే నేను వంకాయలు ఉన్నాయి, టమాటో, పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయలు అయితే తీసుకున్నా. అవే కాకుండా నేను నా ఇంట్లోకి సరిపడా కూరగాయలు కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా దేవుని కోసం కందగడ్డ తీసుకున్నా. కందగడ్డ తర్వాత మళ్ళీ మోదుగు పువ్వు, గోగు పువ్వు అంటారు కదా, గోగు పువ్వు కూడా కావాలి. కాకపోతే నేనైతే తీసుకోలేదు గోగు పువ్వు. మొన్న మా ఫ్రెండ్, మేము వీడియో పెట్టిన దాంట్లో చూపించిన కదా, మా ఫ్రెండ్ తెంపించింది. ఆ పువ్వు అయితే నాకు ఇంట్లో ఉన్నది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా, ఇంకా కూడా మంచిగానే ఉన్నది ఫ్రెష్గా, అదే సరిపోతుంది. ఇది ఒక్క చిన్న కొమ్మకే 10 రూపాయలట గోగు పువ్వు, అందుకే నేనైతే కొనలే గోగు పువ్వు. ఓన్లీ కందగడ్డ తీసుకున్న. తర్వాత శనక్కాయలు కావాలి ఇంకొకటి మనకి దేవుడికి పెట్టడానికి. కోతి పడుకున్నదని చూపిస్తుండు మావాడు. శనక్కాయలు కావాలి, ఇంకా జొన్న కంకి కావాలి, గ్రేప్స్ కావాలి, సంతురాలు కావాలి, ఇవన్నీ కావాలి. ఇంకా శనక్కాయలు కూడా తీసుకున్నా నేను. ఒక్క కొమ్మకి, శనక్కాయ కొమ్మకి ఒక కొమ్మకి 10 రూపాయలు. ఆ కొమ్మకి 4 5 శనగ గింజలు ఉన్నాయి. ఇది కూడా ఖచ్చితంగా పెట్టాలి కాబట్టి తీసుకున్నా. అది కూడా శనగ గింజలది కూడా. ఇంకా తర్వాత పోయినాము మేము, మాకు సజ్జ కంకులు ఎక్కడ కనిపించలేదు, అదే జొన్న కంకి కనిపించలేదు. పోతూ ఉంటేనైతే ఇంకా కొంచెం దూరం పోయిన తర్వాత లాస్ట్ ఎండింగ్లో గాంధీ బొమ్మ దగ్గరనైతే జొన్న కంకి కనిపించింది. అది నాకు అసలు జొన్నలే లేవు, కాకపోతే దానికైతే బాగా రేటు చెప్పింది ఆమె. మేము ఎప్పుడో పొద్దుండంగా వచ్చినాము, చూసిరు కదా ఎంత చీకటి అయిందో.
బాగా చీకటి అయిపోయింది, ఫుల్ మంది ఉన్నారు. నార్మల్ రోజులలోనే మంగళవారం అంగడి అంటే మస్తు రష్ ఉంటారు, అసలు కాలు పెట్టే సందు ఉండదు, ఊకే ఘోరంగా మంది ఉంటారు. ఇంకా మళ్ళీ రేపు పండగ ఉంది కాబట్టి ఇవాళ ఇంకా కొంచెం ఎక్కువ మంది వచ్చిర్రు అన్నట్టు. ఆ పండగ అవసరం ఉన్న వాళ్ళు కూడా ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చిర్రు. ఇక్కడైతే మాకు జొన్న కంకి కనిపించింది. ఈ జొన్న చిన్న కంకికి 20 రూపాయలు. ఆ జొన్న కంకికి దానికి జొన్నలే లేవు, కాకపోతే మనం దేవునికి పెట్టాలి తప్పదు కాబట్టి 20 రూపాయలు ఇచ్చి అయితే నేను ఒక జొన్న కంకి తీసుకున్నా. ఇంకా మనము అంగుర్లు ఉన్న సంతురాలు తీసుకోవాలి, అవి అయితే అటు సైడ్ లేవు. ఇది మా జమ్మికుంట గాంధీ సర్కిల్. దీని చుట్టూ కూడా ఈరోజు కూరగాయలు పండ్లు అన్నీ పెడతారు అన్నట్టు. ఎప్పటికీ ఏ పండుగ అయినా కానీ గాంధీ బొమ్మ చుట్టూ అన్నీ పెట్టి అమ్ముతారు. ఇక్కడైతే మనకు ఒకటి పండ్లది బండి కనిపించింది. ఇక్కడ అన్నీ ఉన్నాయి, అరటి పండ్లు, సంతురాలు, అంగూర్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే ఆపి నేను తీసుకున్నా. అరటిపళ్ళు అయితే తీసుకోలేదు, ఎందుకంటే అరటిపళ్ళు 100 రూపీస్కి డజన్ అన్నారు. నార్మల్ డేస్లో అయితే 40, 50 లేకపోతే 30 రూపాయలు గంతే ఉంటాయి జమ్మికుంటలో. ఇవాళ 100 రూపాయలు అంటే డజన్. ఇంకా దేవుడికి మరీ ఎక్కువ అవసరం లేదు అవి. మళ్ళీ మేము పైనకు కొండపైకి పోయేసరికి అవి ఖరాబ్ అయిపోతాయి కాబట్టి నేను అరటిపళ్ళు తీసుకోలేదు. ఓన్లీ అంగుర్లు ఉన్నాయి, సంతురాలు అయితే తీసుకున్నాను. అవి తీసుకొని మళ్ళీ నేను మా చిన్నోడు ఇంటికి బయలుదేరినాం. పువ్వులు తీసుకోలేదు నేను, ఎందుకంటే పువ్వులు మా ఆయన తీసుకున్నా అని చెప్పిండు. మా ఆయననే తీసుకొస్తాడు, ఎందుకంటే ఆయనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గర పూలు తీసుకున్నాడట. ఇంకా ఈ పండ్లతోటి నా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా దేవుడికి కావాల్సిన సామాన్లు, నాకు ఇంట్లోకి కావాల్సిన కూరగాయలు ఇవన్నీ అయితే తీసుకున్నా. ఇంకా ఇవి తీసుకొని మేమైతే ఇంటికి బయలుదేరినాము, మా చిన్నోడు నేను. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. మీరు జాగారం ఉంటారా ఉండరా? శివరాత్రికి ఎట్లా జాగారం ఉంటే నైటే తింటారా లేకపోతే రేపు పొద్దున్న దాకా ఉండి ఒక పొద్దు ఇస్తారా, ఎట్లా చేస్తారు? నేనేమన్నా ఇంకా కొనే దేవుడికి పెట్టే ప్రసాదాలలో నేను ఇంకేమన్నా మర్చిపోయినా ఇంకేమన్నా పెడతారా శివయ్యకు? నాకైతే మతికి లేదు, నాకు గుర్తుకున్న వరకు అయితే నేను పెట్టేసిన. ఇంకేమన్నా మర్చిపోయి ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీరు చెప్పింది నేను ఖచ్చితంగా మర్చిపోకుండా కొనుక్కుంటా. ఇది ఇక మా జమ్మికుంట వ్యూ బ్రిడ్జి పైన. మా చిన్నోడు మంచిగా ఉన్నదని అయితే తీసుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళకి ఇంతే ముచ్చట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ముచ్చట్ల మళ్ళీ కలుసుకుందాము. కూరగాయల రేట్లు, కందగడ్డ రేట్ అయితే కొంచెం ఎక్కువ ఎక్కువనే ఉన్నాయి. మీ దగ్గర ఎట్లున్నాయో అవి కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. ఓకేనా? వీడియోని అయితే సపోర్ట్ చేయండి, చూడుర్రి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి దోస్తులు. బాయ్ బాయ్ అందరికీ.